Har Har Mahadev. Hello everyone. Today being before you, this car is uh, Fortuner four by four automatic, two thousand sixteen manufacturing, two thousand sixteen registration. Bumper to bumper all original condition అండి. ఏ పీసు కూడా రీప్లేస్ అవ్వలేదు, పెయింట్ అవ్వలేదు. ఎక్కడ కూడా లైట్ లైట్గా స్క్రాచెస్ ఉన్నాయి బండి మీద, అంతే. బండి అయితే ఒరిజినల్ కండిషన్ అండి, ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. టైర్స్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయండి టైర్స్. ఏ గ్లాసు కూడా మారలేదు, అంత కంపెనీ రికార్డు. ఆ బండి అయితే వచ్చేసి మీకు one lakh eighty thou eighty eighteen thousand తిరిగింది బండి. మీరు చూసుకోవచ్చు ఇంటీరియర్ కూడా. మీకు ఈ కార్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రమేష్ అన్నకి కాల్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రమేష్ అన్నకి కాల్ చేయండి. Thank you.